ఎవరా వీడు? అరే తమ్ముడు, నువ్వా? ఏమ్రా ఇలా అయిపోయావు? రారా. ఏమైందిరా? ఏం తాగావురా అసలు నువ్వు? గంజాయి అలవాటు నీకు ఎవర్రా నేర్పించింది రే?
నువ్వెవర్రా నాకు చెప్పేదానికి? ఏ పోరా.
మా తమ్ముడు మత్తుకి బానిస అయిపోయినాడు. ఇప్పుడు నేను వానికి ఎన్ని చెప్పినా కూడా వానికి అర్థం కాదు. ఫస్ట్ వీనికి ఇంటికి పిలుచుకొని వెళ్ళిపోవాలి.
ఆ క్షణం నాకు అర్థం కాలేదు, గంజాయి నాకు ఇచ్చింది కిక్కు కాదు, నా జీవితాన్ని కాల్చేసిన నిప్పు అని. అసలు ఏం జరిగిందో చూద్దామా?
ఏరా, ఏం తాగుతారా మీరు? టీయా, కాఫీయా?
నా టీ.
నాకు టీయే చెప్పండి అన్న.
ఓకే అన్నా, మూడు టీనా?
ఓకే.
ఏరా తమ్ముడు, రేపు ఇంటర్వ్యూ కదరా, బాగా ప్రిపేర్ అయ్యావా?
అయ్యాం.
నువ్వురా తమ్ముడు?
అయ్యానన్నా.
ప్రిపేర్ అయ్యేది కాదురా, జాబ్ కొట్టి చూపించాలా. హలో.
ఏమ్రా, టీ తాగుతున్నారేమ్రా?
అవును మామ, రా తాగుదు, కూర్చో.
టీ ఏంద్రా టీ? టీ ముసలోళ్ళు రా తాగేది.
టీ ముసలోళ్ళు తాగితే మళ్ళీ మనలాంటి వాళ్ళు ఏం తాగాలి మామ?
మనలాంటి వాళ్ళు తాగేదానికి వేరే ఐటమ్ ఉంది, రండి రా చూపిస్తాను.
రే మామ, ఉండరా రే, ఇంకా ఎంత దూరం వెళ్ళాలరా?
ఇక్కడే రండిరా, దగ్గరే.
ఇంకెక్కడ్రా?
మనం చేసే పని వేరే వాళ్ళకి తెలియకూడదురా. వచ్చేసినాం రండి.
ఏయ్, ఇందారా, తాగురా తీసుకొని.
ఏంట్రా అది?
గాంజాయి మామా.
గాంజాయా? నాకొద్దు స్వామి.
మాకొద్దు మామ, రేపు మాకు ఇంటర్వ్యూ ఉంది అసలే.
ఇది తాగి వెళ్ళండిరా, ఇంకా బాగా ఇంటర్వ్యూ ఇంకా బాగా ఇవ్వచ్చు.
ఇది తాగితే నిజంగానే ఇంటర్వ్యూలో బాగా పాల్గొంటామా?
అవునరా, ఒకసారి తాగి చూడండిరా.
ఏంట్రా మామ, ఇంత బాగుంది ఇది?
అవునా, అంత బాగుందా? ఇది నాకు కూడా ఒకసారి. అబ్బా దీనమ్మ, ఏముందిరా.
ఇదేంట్రా మామ, ఇంత బాగుంది?
అంతే మామా, అది తాగితే ఇలా ఉంది. చూసారా?
పిచ్చెక్కిపోతాందిరా.
ఎలా ఉంది మామా?
ఇంకా కావాలనిపిస్తుంది.
పోదామేం రా ఇంటికి.
సరే పదండి.
సరే పదరంట్రా.
వీడు ఇంటర్వ్యూకి లేచినాడా లేదా? ఇంకా టైం చూస్తే 8:30 అయిపోయింది. ఒరే తమ్ముడు, ఒరే ఏమరా ఇంకా నిద్రపోతాను ఉండవు? ఇంటర్వ్యూ టైం అయిపోయిందిరా, 8:30 అయిపోయిందిరా టైం. లేరా పిన్న రే.
అన్నయ్య వెళ్తున్నా అన్నయ్య. ఓ షిట్,
ఒరే తమ్ముడు, నీకోసం టీ చేసినాను, ఇది తాగేసి అది కొత్త చొక్కా తెచ్చాను నీకోసం, అది వేసుకొని ఇంటర్వ్యూకి పోరా.
టైం అవుతుందన్న, నాకు టీ వద్దు. కొత్త చొక్కనా? అన్నయ్య వెళ్ళొస్తా.
ఓకే తమ్ముడు.
తమ్ముడు అజయ్ కనబడ్డాడా?
లేదు, నాకు కనపడలేదు నా నాకు.
బా తల బాధేస్తుంది. వీడెక్కడ వెళ్ళాడో ఏంటో. ఫోన్ చేద్దాం ఉండండి. మామ ఎక్కడున్నావురా?
ఇక్కడే ఇంటి దగ్గర ఉన్నా, చెప్పురా రే దోస్తుగా.
ఇంటర్వ్యూకి వెళ్ళాలి, తల బాధేస్తుంది, మాల్ కావాలి తెచ్చిస్తావారా?
రోజు మనం కలిసే స్పాట్కి వచ్చేయ్, తెస్తా.
ఇంటర్వ్యూకి 10 నిమిషాలు ఉంది. వీడు మాల్ తెస్తే ఎంతసేపు పడుతుందో, కానీ మనకు మాలే కావాలి.
వీడు ఇంకా రాలేదే, ఇంటర్వ్యూ టైం అవుతుంది. తల బాధేస్తుందిరా. పోదాం పా.
రే మామ, ఇంటర్వ్యూకి టైం అవుతుంది కదరా నీకు.
ఇంటర్వ్యూ లేదు బొక్క లేదు, పోరా రే. రే మామ, నాకు ఇంకా కావాలరా.
చాలురా రే, ఇంకా కొడితే ఎక్కువ అయిపోతుందిరా.
పర్లేదులేరా, నాకు ఇంకా కావాలి.
ఇందా కొట్టు.